మొదటగా కర్నె ప్రభాకర్, మీ బుక్లెట్ గురించి చెప్పండి.
అంటే నిజానికి మీరు గతంలో చాలా సందర్భాల్లో చెప్పినాం. అదేవిధంగా మూడో తారీఖు నాడు సాయంకాలం ఆరు గంటలకు మా ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మేము ఒక మాట స్పష్టంగా చెప్పినాం. మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టినారు ముప్పై తొమ్మిది సీట్లతో, అరవై నాలుగు సీట్లతో కాంగ్రెస్ పార్టీని కూర్చోబెట్టినారు. డెఫినెట్గా ఈ ఈ ప్రభుత్వానికి మా సూచనలు సలహాలు ఉంటాయి, ఈ ప్రభుత్వానికి ఏమంటారు అభినందనలు అని కూడా చెప్పినాం.
ఇరవై మూడు ఇరవై ఆరు రోజులే అయింది ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చి.
అయితే అయితే అదే రజనీకాంత్ గారు వస్తున్నాను. అయితే ఈ ఇరవై ఆరు రోజులతో సంబంధం లేకుండా ఒక కొన్ని హామీలు ఇచ్చినారు రజనీకాంత్ గారు. వీళ్ళు ప్రభుత్వానికి వచ్చిన నెక్స్ట్ మినిటే చేసేటువంటి పనులు మీరు చెప్పేటువంటివేమో వంద రోజుల్లో ఉన్నటువంటి ఉన్నాయి. సరే, వంద రోజుల్లో అని చెప్పేసి ఫిబ్రవరి నెలాఖరుల ఎన్నికలు వచ్చినట్లయితే నోటిఫికేషన్ వచ్చినాక మరుక్షణం ఆ నాలుగు వందల ఇరవై అంటే ఫోర్ ట్వంటీ హామీలని ఏం చేస్తారు అనేటువంటి చూద్దాం. వాళ్ళు ఆ స్కోప్ పెట్టుకొని చేసినారా ఏంటి అనేది అది తర్వాత విషయం, మేము దాంట్లో పోము. ఆ విమర్శ చేయడం కూడా సరైంది కాదు. కానీ అంతకంటే ముందు మీరు అన్నట్టుగా ఎన్నికలు అయిపోగానే మేము ప్రభుత్వానికి రాగానే మేము చేసేటువంటి పనుల్లో రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు, నాలుగు వేల రూపాయల పెన్షను, అదేవిధంగా నిరుద్యోగ భృతి అనే ఇంకోటి మరొకటి, ఈ ఐదు విషయాలు వాళ్ళు చెప్పినారు. అంటే ఎన్నికలు అయిపోయిన మరుక్షణం మేము చేసేటువంటి పని అని మాట చెప్పినారు. కాబట్టి అది డెఫినెట్గా ప్ర ప్రతిపక్షంగా మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీని మీరు చేయడంలో మొదట్లోనే వైఫల్యం చెందినారు. మీరు మోసం చేసి అబద్ధాలు చెప్పి,
అంటే కుర్చీలో మట్టికి తుడుచుకొని కూర్చోడానికి కూడా ఇంకా టైం సరిపోలేదు అంటున్నారు.
నేను నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు ఎన్నికలకు హామీ ఇచ్చేటప్పుడు ప్యాంటు తూడ్చుకోవాలన్నా తూడ్చుకోక ముందుకు మేము ఎంబడే ఇస్తే ఎట్లా సాధ్యమవుతుంది అనేటువంటి మాట వాళ్ళు ప్యాంటు దూడ్చుకోకుండానే ఎట్లా మాట్లాడినారు? కనీసం ముఖమన్న దూడ్చుకోవాలనే ఆలోచన ఉండాలి. కాబట్టి అబద్ధాలు చెప్పి గోబెల్స్ లాగా ఆ సునీల్ కనుగోలు అనేటువంటి ఒక వ్యక్తి చేసినటువంటి ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సిద్ధహస్తులుగా మారి ప్రజలకు మోసం చేయడానికి, ఇప్పుడు నేను చెప్పినటువంటిది అయితే నేను చెప్పేటువంటి మాట కాదు, మీ దగ్గర రికార్డులు అవి ఉండి ఉంటే ప్రియాంక గాంధీ గారి నుంచి వెళ్ళి రాహుల్ గాంధీ గారి నుంచి వెళ్ళి అందరు కూడా వచ్చి నేను చెప్పినటువంటి ఐదు హామీలని ఎన్నికలు అయిన నెక్స్ట్ మినిటే అని చెప్పినారు. అవి చెయ్యాలి కదా న్యాయంగా అయితే మీరు.
దయాకర్ గారు, ఎన్ని